అమ్మూ, నాని ఇద్దరూ ప్లేగ్రౌండ్లోకి పరుగెత్తుకుంటూ వచ్చారు. వారి మ్యాజిక్ బ్రేస్లెట్ మరియు రింగ్ మెరుస్తూ ఉన్నాయి. ఒక పొద వెనుక నుండి ఓ మెల్లని ఏడుపు వినిపించింది. అమ్మూ నెమ్మదిగా చూసి, ఓహ్, ఇది కుక్కపిల్ల అని అంది. ఇద్దరూ కుక్కపిల్లను జాగ్రత్తగా చేతుల్లోకి తీసుకున్నారు. అయితే అప్పుడే వల్లి, ఈ చిన్నది దారి తప్పింది. దీనికి ఇంటి దారి చూపగలరా అని అడిగింది. వాళ్లు తల ఊపుతూ, shiny light, do what's right అని అన్నారు. ఒక మాయా వెలుగుతో అమ్ము బ్రేస్లెట్ నేలపై వెలిగే పంజా గుర్తులను చూపించింది. నాని ఉంగరం ఒక మెరిసే దిక్సూచి ప్రదర్శించింది. ఆ దారిలో కుక్కపిల్ల వారితో పాటు ఉత్సాహంగా చెట్ల మధ్యగా పరుగులు తీసింది. చివరికి ఒక చిన్న బ్లూరంగు ఇంటి దగ్గరికి వచ్చారు. ఒక వృద్ధ మహిళ పప్పీ పప్పీ అని పిలుస్తూ కనిపించింది. వారు తమ అసలైన రూపంలోకి వచ్చి ఆమె వైపు నడిచారు. అమ్ము చిరునవ్వుతో అడిగింది, ఇది మీ కుక్కపిల్లేనా? ఓ అవునమ్మా, నా పప్పీ. ఆమె ఆనందంతో కుక్కపిల్లను తీసుకుంది. పని అయింది అని చెప్పి నాని హైఫై ఇచ్చాడు. ఇద్దరూ సంతోషంగా ఇంటివైపు నడిచారు.